ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం అనేది ప్రారంభమై నవంబర్ ఇరవైవ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసానికి ఉన్నంత శక్తి మరే మాసానికి ఉండదు అని స్కంద పురాణంలో వివరించారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో నది స్నానాలు చేయటం, వనభోజనాలు చేయటం ద్వారా అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు ఈ వీడియో గనుక మీ కంట పడిందంటే అస్సలు వదిలిపెట్టొద్దు. వీడియోని చివరి వరకు చూడండి, మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కార్తీక మాసం నెల రోజులు ఏ నియమాలను పాటించాలి? కార్తీక మాసంలో తినకూడని ఆహారం ఏమిటి? ప్రతిరోజు దీపారాధన చేయలేనటువంటి వారు ఏం చేయాలి? కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైనటువంటి పండగలు అలాగే వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. అక్టోబర్ ఇరవై రెండు నుండి కార్తీక మాసం ప్రారంభం అవుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం దీపారాధన చేయటం కుదరని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయటం కుదరకపోతే ప్రతి కార్తీక సోమవారం రోజున ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చేయాలి. ప్రతిరోజు నది స్నానాలు చేస్తే వెయ్యి రేట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. అయితే ప్రతిరోజు నది స్నానాలు చేయలేము కాబట్టి నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరు కూడా గంగాజలం తెచ్చుకొని భద్రపరుచుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతగానో శక్తివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తులసిని తప్పకుండా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా తులసి దగ్గర దీపం వెలిగించి తులసి మాతకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు ఈశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట.
కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం రోజున బిల్వదళాలతో శివుణ్ణి పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వదళాలు సమర్పించండి. కార్తీక మాసంలో బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే సర్వలోక ప్రాప్తి కలుగుతుందని, ఆ ఈశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వ సౌఖ్యాలు ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి ఆ పరమేశ్వరుడిని బిల్వదళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం రోజున ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని దర్శించి భోజనం చేయవచ్చు. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆ ఈశ్వరుడు త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడట. ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అయితే కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రేట్ల పుణ్యఫలితం లభిస్తుందట. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. కార్తీక మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లిపాయలు, వంకాయ, ముల్లంగి దుంపలు, ఇంగువ, మునక్కాయ, పుచ్చకాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి రోజున కొబ్బరి తినకూడదు. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం రోజున ఉసిరికాయను తినకూడదు. ఈ కార్తీక మాసంలో మొత్తం నాలుగు కార్తీక సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ మొదటి కార్తీక సోమవారం, నవంబర్ మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం, నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం, అలాగే నవంబర్ పదిహేడవ తేదీన నాలుగవ కార్తీక సోమవారం. ఈ నాలుగు కార్తీక సోమవారాల్లో ప్రతి ఒక్కరూ ఇంట్లో శివుణ్ణి పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. అలాగే తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే ఈ కార్తీక సోమవారాల్లో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే పండగలు, వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం రోజున భగినీ హస్తభోజనం జరుపుకోవాలి. భగినీ హస్తభోజనం అంటే వివాహమైనటువంటి ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ చేతుల మీదుగా మీ సోదరులకు భోజనం వడ్డించాలి. తద్వారా మీ సోదరుల యొక్క ఆయుష్ పెరుగుతుందట. ఇక అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం రోజున నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి రోజున నాగపుట్టలో పాలు పోసి పుట్టకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. భయంకరమైన కాలసర్ప దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే నవంబర్ ఒకటవ తేదీ శనివారం రోజున కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం రోజున కార్తీక శుక్ల ఏకాదశి రావటం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. ఇక నవంబర్ రెండవ తేదీన ఆదివారం రోజు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి వివాహం చేస్తారు. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. ఇక నవంబర్ ఐదవ తేదీ బుధవారం రోజు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఇక కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదార నోములు నోచుకోవాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి పూజించాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున రాత్రి పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ ఇరవైవ తేదీన అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం చివరి రోజున పోలీస్ స్వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారు, నది స్నానాలు ఆచరించిన వారు ఈ పుణ్య ఫలితం పూర్తిగా దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ ఇరవైవ తేదీన పోలీస్ స్వర్గం రోజున మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దొప్పల్లో ముప్పై వత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయటం ద్వారా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందట. ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది.
ఇక ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయటం, వస్త్రదానం చేయటం ద్వారా ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపాదానం చేయాలి. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. ఈ విధంగా శివుణ్ణి పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అనే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్.